హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు భోగనందీశ్వర టెంపుల్ అనమాట. అది ఎక్కడుందంటే చిక్బలాపూర్లో ఉందన్నమాట భోగనందీశ్వర టెంపుల్. అక్కడికైతే వచ్చాము. ఇక్కడ అనమాట ఇది ఎంట్రన్స్ అనమాట.
నందీశ్వర స్వామి టెంపుల్
అది చూడండి అక్కడ ఎంట్రన్స్. అయితే చాలా పురాతనమైన గుడి అనమాట.
చూసుకోంతా ఏమవుతుంది?
ఈ టెంపుల్ ఎనిమిది వందల సంవత్సరంలో నుంచి తొమ్మిది వందల సంవత్సరంలోకి ఆ మధ్యలో కట్టారంట ఈ టెంపుల్ని. ఇప్పుడైతే మనం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉన్నాం కదా, ఇది ఎనిమిది వందల సంవత్సరంలో కట్టించారంట ఈ టెంపుల్ని. చాలా పురాతనమైన టెంపుల్. చూడ అంత మొత్తం స్టోన్తోనే కట్టారనమాట ఈ టెంపుల్ని. మొత్తం మొత్తం స్టోన్ స్టోన్తోనే కట్టారు, అంతా రాయితో అనమాట, కొండరాయితో కట్టారు ఇది టెంపుల్. అయితే చాలా పురాతనమైన టెంపుల్, పిల్లలకు చూపించాల్సిందనమాట. ఎవరైనా వెళ్ళి చూడదగిన టెంపులే అనమాట. చాలా బాగుంది చూడడానికి అయితే, విశాలంగా ఉంది, చాలా విశాలంగా ఉంది టెంపుల్. నీట్గానే కొంచెం మెయింటైన్ చేశారు, బాగానే ఉంది చూడడానికి టెంపుల్. మేమైతే ఈవినింగ్ టైంలో వెళ్ళాము, త్రీ థర్టీ ఆ టైంలో వెళ్ళామన్నమాట. ఎక్కువసేపు ఉండలేదు టెంపుల్లో. మళ్ళీ ఇది ఈషా ఫౌండేషన్కి వెళ్ళాలనేసి త్వరగా చూసేసి అక్కడ నుంచి వెళ్ళిపోయామన్నమాట త్వరగా. సో ఇలా అనమాట టెంపుల్ లోపల ఇలా ఉందన్నమాట. ఇలా అక్కడ రెండు గర్భగుడులు ఉన్నాయన్నమాట స్వామికి. ఒకరైతే అరుణాచల స్వామి, ఇంకొకరు భోగనందీశ్వరుడు. ఆ ఇద్దరి టెంపుల్కి మధ్యలో కళ్యాణ మండపం అని ఉందన్నమాట. ఆ కళ్యాణ మండపానికి బ్యాక్ సైడు ఉమామహేశ్వర అనే స్వామి, ఉమామహేశ్వర అంటే శివపార్వతులే అని నేను అనుకుంటున్నాను. మహేశ్వర్ అంటే శివుడే కదా. సో అలా ఉమామహేశ్వరులో కళ్యాణ మండపంకి బ్యాక్ సైడ్ చిన్న టెంపుల్లో అలా ఉమామహేశ్వరుని అయితే ప్రతిష్ఠ చేసినారు. ఫస్ట్ అయితే ఫస్ట్ టెంపుల్లో గర్భగుడిలో అయితే అరుణాచలేశ్వరుడు, మిడిల్లో ఉమామహేశ్వర స్వామి, మళ్ళీ థర్డ్ భోగనందీశ్వరుడు అనమాట. మెయిన్ అయితే ఈ టెంపుల్ భోగనందీశ్వర టెంపుల్ అంటారనమాట. భోగనందీశ్వర టెంపుల్కి ఎదురుగానే అనమాట, ఆ గర్భగుడికి ఎదురుగా ఇలా గర్ గజస్తంభం ఉందన్నమాట. ఇక్కడ అనమాట భోగనందీశ్వరుడు ఉన్నాడు ఇటు సైడు, మిడిల్లో ఉమామహేశ్వరుడు అనమాట. అలా కట్టారు టెంపుల్ని. అయితే బాగుంది, చాలా పురాతనమైన టెంపుల్ చూడొచ్చు. ఇలా బయట అనమాట ఇదంతా. ఇలా ఈడక్కడైతే బయట వచ్చిన తర్వాత దర్శ స్వామివారిని దర్శించుకొని అక్కడ ఒకతే పురాతనమైన బావి ఉందన్నమాట, పాతది. అయితే క్లోజ్ చేశారు, ఇలా గ్రిల్ వేసి క్లోజ్ చేశారు. అందులో కాయిన్స్ వేశారనమాట అందరూ. అసలు ఇందులో కాయిన్స్ వేస్తే ఏమొస్తుందో నాకైతే అర్థం కాదు. కనీసము టెంపుల్కి సంబంధించిన ఉండిలో వేస్తే దే గుడి కన్నా ఉపయోగపడుతుంది, కనీసం బయట ఎవరన్నా అడుక్కునే వాళ్ళకన్నా వేసినా వాళ్ళకన్నా ఉపయోగపడుతుంది. ఇలా బావిలో వేస్తే ఏమన్నా ప్రయోజనమా అసలు? అలా అయితే అందరూ బావిలో అయితే కాయిన్స్ అన్నీ వేశారు. మేమైతే స్వామివారిని దర్శించుకొని బయట వచ్చామన్నమాట. స్వామివారి టెంపుల్ బయట ఇలా అంతా స్పేస్గా ఉంది, పార్క్ అంతా మొత్తం గ్రీన్గా, చెట్లు అయితే చాలా పెద్ద పెద్దవి అనమాట. చూడండి, చూ చూస్తాను తెలుస్తుంది, పెద్ద పెద్ద చెట్లు అనమాట. కోనేరు కూడా ఉంది. ఇక్కడైతే మేమైతే వెళ్ళలేదు, ఇంకా ఈషా ఫౌండేషన్కి వెళ్ళాలనేసి కొంచెం చూసేసి వెళ్ళిపోయాము. ఇక్కడైతే ఇక్కడ నుంచి చూస్తే ఇంకా ఈవినింగ్ టైం అయిపోయింది. ఇక్కడ చూడండి, ఫ్రంట్ సైడు వీల్స్ లాగా ఉన్నాయి కదా, పెద్ద పెద్ద వీల్స్ లాగా ఉన్నాయి, రాయితో చేసినటివి అన్నీ చాలా బాగున్నాయి. అక్కడ ఒక కొండ కనిపిస్తుంది, అదే అనమాట నంది హిల్స్. నంది హిల్స్ దగ్గర ఉందన్నమాట టెంపుల్. కొంచెము ఆ దారిలో వెళ్ళి వెళ్ళి చూసి రావచ్చు. సో చూసారు కదా, వీల్స్ చూడండి ఎలా ఉన్నాయో, పెద్ద పెద్దగా అసలు రథానికి ఉంటాయి చూడండి, అలా ఉన్నాయన్నమాట. పాతకాలం టెంపుల్. ఓకే అండి, బాయ్. ఇషా ఫౌండేషన్కి అయితే ఇంకా బయలుదేరాము. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.